నా పేరు పాపగంటి రాంబాబు నేను మిషన్ భగీరథ సిఐటు జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను ఈరోజు ఖమ్మం జిల్లాలో మిషన్ భగీరథ కార్మికులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఎందుకంటే అనేక గ్రామాలకు త్రాగునీరు అందిస్తున్నటువంటి మేము ఈరోజు జీతాలు లేక చాలా దుర్భరమైనటువంటి జీవితాలు గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది ఎందుకంటే ఎల్ఎన్టీ కానీ ఎన్సిసి కంపెనీలు కానీ మా శ్రమను దోచుకోవటం జరుగుతూ ఉంది మేము ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినప్పటికీ అధికారులు కూడా మా సమీక్షలు పట్టించుకోకుండా కంపెనీలకే కొమ్ముగాస్తున్నటువంటి సందర్భం కనబడతా ఉంది ఎందుకంటే ఈరోజు మాకు నాలుగు నెలల నుంచి మాకు వచ్చేటటువంటి జీతమే అరకొర జీతం పదివేలు నుంచి పన్నెండు వేల రూపాయలు మాకు జీతాలు ఇస్తున్నా ఉన్న ఇస్తూ ఉన్నారు ఆ పదివేలు పన్నెండు వేల రూపాయలు కూడా నెల నెల ఇవ్వకుండా ఇచ్చేటటువంటి ఆ పదివేలు కూడా నెల నెలా ఇవ్వకుండా మమ్మల్ని అనేక రకాలుగా కంపెనీలు ఇబ్బంది పెడతా ఉన్నాయి అదేమంటే మాకు అధిక ప్రభుత్వం నుంచి బిల్లులు రావట్లేదు ప్రభుత్వం డబ్బులు ఇస్తేనే మేమిస్తాం అనేటటువంటి వైఖరి కంపెనీలు అవ అవలంబిస్తూ ఉన్నాయి అగ్రిమెంట్లో ఏముందనేది ఒకసారి కంపెనీలు గ్రహించాలని ఈ సందర్భంగా కంపెనీ వారికి నేను తెలియజేస్తా ఉన్నా అగ్రిమెంట్లో ప్రభుత్వం ఇచ్చిన అధికారులు బిల్లులు చేయకున్నా మేము జీతాలు ఇస్తామని చెప్పి మీరు అగ్రిమెంట్ చేయించుకొని మా దగ్గర కాంట్రాక్ట్గా మా మీరు వచ్చిన తర్వాత మేము వాళ్ళు బిల్లులు ఇస్తేనే ఇస్తామనేటటువంటి ధోరణి మీది సరైనటువంటి ధోరణి కాదని ఈ సందర్భంగా కంపెనీ వాళ్ళకి నేను తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఈనాడు దరిదాపు ఆరు వందల మంది కార్మికులు రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉందంటే దానికి కారణం ఎన్సిసి కంపెనీలని దానికి ఉన్నటువంటి అధికారులేనని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా మీకు నాలుగు నెలలు ఒక్క నెల జీతం రాకపోతేనే అధికారులు కానీ ఎల్ఎన్టీ మేనేజర్లు కానీ ఎన్సీసీ మేనేజర్ కానీ వాళ్ళు అల్లల్లాడిపోతారే నాలుగు నెలలు వేతనాలు రాకపోతే పదివేలు ఇచ్చేటటువంటి నాలుగు నెలల వేతనాలు మాకు రాకపోతే మేము ఎల్ల ఎంత అల్లాడిపోతున్నామో ఒకసారి మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం అంత మాత్రమే కాదు ఎల్ఎన్టీ కంపెనీ ఎన్సిసి కంపెనీ నాలుగు సంవత్సరాల నుంచి మనము దారుణంగా బోనస్ ఇస్తామని మోసం చేస్తాం ఉన్నారు బోనస్ ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేస్తూ బోనస్ ఇస్తాం ఇస్తామని చెప్పి ఈరోజు మేము డిపార్ట్మెంట్ ఇస్తేనే ప్రభుత్వం ఇస్తేనే బోనస్ ఇస్తామని మాట్లాడటం జరుగుతూ ఉంది అంత మాత్రమే కాదు లేబర్ యాక్టులో పద్దెనిమిది వేల రూపాయలు మాకు శాలరీ ఉంటే పదివేలే ఇస్తున్నారు అంటే ఒక కార్మికుడికి ఎనిమిది వేల రూపాయలని దారుణంగా మా దగ్గర దోచుకుంటున్నారు ఈ కంపెనీలు కాబట్టి ఈ కంపెనీలని రాష్ట్రంలో ఉంచాలా తీసేయాలనేది ఒక్కసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి పేదలమైనటువంటి మేము పేద కార్మికులమైనటువంటి మేము అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఈ ఎల్ఎన్టీ ఎన్సిసి కంపెనీలని ఈ రాష్ట్రంలో ఉంచాలన్నా లేకపోతే తీసివేయాలని ఒకసారి ఆలోచించాలని ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం అంత మాత్రమే కాదు ఇంకా కార్మికులపై అనేక రకాల వేధింపులు జరుగుతూ ఉన్నాయి ఎన్సిసి కంపెనీలో ఎన్సీసీ మేనేజర్ అయినటువంటి ఉపి దారుణంగా కార్మికుల్ని వేధిస్తూ ఉన్నాడు ఆయన్ని పట్టించుకునే వాళ్ళు లేరు అడిగేవాళ్ళు లేరు అడిగితే కార్మికులను నిర్దాశనంగా తీసేస్తా ఉన్నాడు ఇదేమిటని అడిగితే మీరు ఇంటికి వెళ్ళిపోండి నేను ఏరే వాళ్ళని పెట్టుకుంటే అనే సందర్భం ఎన్సీసీ కంపెనీ యుగేందర్ చేస్తూ ఉన్నాడు కాబట్టి యుగేందర్ కానీ ఎల్కే రెడ్డి గారు కానీ ఈ కంపెనీ వాళ్ళు మాకు న్యాయం చేసేంతవరకు మేము ఈ ఉద్యమాన్ని ఆపమని అవసరమైతే స్కీములు బంద్ చేయడానికి కూడా వెనకాడమని అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఈ సమస్యను తీసుకెళ్ళి ఈ సమస్యలు పరిష్కరించడానికి కృషి చేయాలని మేము కోరుతామని ఈ సందర్భంగా అధికారులకి మిషన్ భగీరథ అధికారులకి ఎల్ఎన్టీఎన్సిసి కంపెనీకి యాజమాన్యానికి తెలియజేయడం జరుగుతా ఉంది మాత్రమే కాకుండా ఇంకొక విషయం ముఖ్యమైన విషయం ఏంటంటే సబ్ స్టేషన్ ఆపరేటర్లు మిషన్ భగీరథలో పనిచేస్తున్నటువంటి సబ్ స్టేషన్ ఆపరేటర్లో కూడా ఆరు నెలలు ఏడు నెలల నుంచి వాళ్ళు జీతాలు ఇవ్వట్లేదు అంటే ఒక్క కార్మికుడికి ఆరు నెలల నుంచి ఏడు నెలలు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఎట్లా బతకాలి వాళ్ళు కూడా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చారు ఆ కాంట్రాక్టర్కి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడు వాళ్ళ దగ్గరకు రాడు వాళ్ళ సమస్యలు అడగడు వాళ్ళని పట్టించుకోడు ఏమాత్రం వాళ్ళని నిర్లక్ష్యంగా లెక్క చేయనటువంటి ద్వారంలో ఆ యొక్క సబ్ స్టేషన్ యొక్క కాంట్రాక్టరు ఉంటా ఉన్నాడు కాబట్టి ఈ సబ్ సబ్ స్టేషన్ కాంట్రాక్టర్ కానీ వాళ్ళ సబ్ స్టేషన్ కార్మికులు కానీ ఈ ఎన్సీసీ ఎల్ఎన్టీ కార్మికులు కానీ మేమంతా ఐక్యంగా కలిసి ఐఎన్టీసు సిఐటి ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఏమాత్రం వెనకాడబోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి ఎల్ఎన్టీ కంపెనీ మేనేజరు ఎన్సీసీ కంపెనీ మేనేజరు సబ్ స్టేషన్ ఆపరేటర్ల యొక్క కంపెనీ మేనేజరు ఈ ఈ యొక్క ధర్నా కార్యక్రమం వద్దకి వచ్చేంతవరకు ఈ ధర్నాని ఏమాత్రం మేము విరమించమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం We'll yeah.